Mahabharatam Adi Parvam part eight. ఈ వీడియోలో పాండురాజు మరణం, pandavulu హస్తినాపురానికి ప్రవేశించడం వీటి గురించి తెలుసుకుందాం. పాండురాజు ఒకనాడు కామమోహితుడై మాద్రితో క్రీడించి ముని శాపం వలన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. పెద్దదానిని గనక భర్తతో సహగమనం చేస్తానంది kunti. మాద్రి తప్పు తనదని చెప్పి కుంతిని ఒప్పించి నకుల సహదేవులను అప్పగించి భర్తతో సహగమనం చేసి అగ్నికి ఆహుతయింది. పాండురాజు చనిపోయిన తర్వాత కుంతీదేవితో సహా పాండవులందరూ హస్తినాపురానికి వచ్చారు. భీష్మ ధృతరాష్ట్రులు కౌరవ పాండవులను సమంగా పెంచసాగారు. bheemudu అందరికంటే అన్నింటిలో ప్రథమునిగా ఉండడం వలన కౌరవులలో జ్యేష్ఠుడైన దుర్యోధనునికి ఈర్ష్య కలిగింది. కౌరవ pandavulu పెరిగి పెద్దవారవుతున్నారు. ఆటపాటలతో ఆనందంగా గడుపుతున్నారు. ఒకనాడు భీష్ముడు కృపాచార్యుణ్ణి పిలిపించి కౌరవ పాండవుల కుమారులకు విద్యాబుద్ధులు నేర్పుటకు నియమించాడు. అలా జరుగుతుండగా భీష్ముడు ద్రోణాచార్యుని చాకచక్యం గురించి తెలుసుకొని కౌరవ పాండవులకు అస్త్రవిద్యలయందు పరిపూర్ణులుగా తయారు చేయమని చెప్పి ద్రోణునికి అప్పగించాడు. ద్రోణుడు కొద్ది దినముల తర్వాత రాకుమారులందరినీ సమావేశపరిచి, నాయనలారా, మీరు సమస్త విద్యలయందు గొప్పవారై పరిపూర్ణత సాధించిన తర్వాత నా కోరికను ఎవరు తీర్చగలరు అని అడిగాడు. ద్రోణుని మాటలు విని అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకొనుచుండగా arjunudu లేచి, గురువర్య, మీ కోరిక ఎటువంటిదైనను సందేహింపక నేను తీర్చెదనని పలికాడు. ఆ మాటలు ద్రోణునికి అమితానందంను కలిగించాయి. ఆ తర్వాత అతనిపై ప్రత్యేక అభిమానం పెంచుటచే విలువిద్యలోని రహస్యములన్నింటినీ చెప్పి అర్జునుని అందరికన్నా అధికునిగా తయారు చేశాడు.